బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు మరోసారి పవర్ కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఏడులోపు వివరణ ఇవ్వాలని కమిషన్ ఆదేశించింది. కేసీఆర్తో పాటు జగదీష్ రెడ్డి మరికొందరికి నోటీసులు ఇచ్చినట్లు సమాచారం. అయితే ఈ కమిషన్ నిర్ణయంపై ఇప్పటికే కేసీఆర్ కోర్టుకు వెళ్లారు. కమిషన్ చైర్మన్ నరసింహారెడ్డి వైఖరిపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. కమిషన్ ఎంక్వైరీ కోసమే ఏర్పాటు చేశారు తప్ప ఎలాంటి ఆధారాలు లేవని కేసీఆర్ వాదించారు. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు ఒప్పందం ఈఆర్సీ ప్రతిపాదనకు అనుగుణంగా జరిగిందని వెల్లడించారు కేసీఆర్. విద్యుత్ విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే చట్ట పరిధిలో పరిష్కరించాలని కోరారు. కాగా కేసీఆర్ పిటిషన్పై ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. నరసింహారెడ్డి కమిషన్ ముందు కేసీఆర్ హాజరుపై ఉత్కంఠ నెలకొంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు మరోసారి పవర్ కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఏడులోపు వివరణ ఇవ్వాలని కమిషన్ ఆదేశించింది. కేసీఆర్తో పాటు జగదీష్ రెడ్డి మరికొందరికి కూడా నోటీసులు ఇచ్చినట్లు సమాచారం. ఇక కేసీఆర్ కు పవర్ కమిషన్ నోటీసులకు సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రాజు,
కమిషన్ సంబంధించినటువంటి విచారణకు సంబంధించినటువంటి అంశం పైన మరోసారి ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు ఆ నోటీస్ జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి రేపటిలోగా వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా నోటీసులో పేర్కొనడం జరిగింది. దీంతో పాటు గతంలో విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి జగదీష్ రెడ్డి కూడా ఈ యొక్క నోటీసు ఇవ్వడం జరిగింది. ఈసారి మొదటిసారి కేసీఆర్ కు మాత్రమే నోటీసు ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు జగదీష్ రెడ్డి కూడా విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశారు, ఆయనకి ఇవ్వడం జరిగింది. అయితే గతంలో ఇచ్చిన నోటీసు పైన ఈ నెల పదిహేను లోపే విచారణ హాజరు కావాలి, ఒకటో తారీఖు లోపు కంప్లీట్ గా దీనిపైన సమగ్ర సమాచారం అందించాలని చెప్పేసి కేసీఆర్ కు కమిషన్ జస్టిస్ నరసింహారెడ్డి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఆ ఎంక్వైరీ కమిషన్ కు సంబంధించినటువంటి కౌంటర్ గా పన్నెండు పేజీల లేఖను రాసినటువంటి కేసీఆర్ అసలు కమిషన్ నే రద్దు చేయాలని చెప్పేసి నిన్న హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అక్కడ కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మరోసారి ఖచ్చితంగా కేసీఆర్ హాజరు కావాల్సిందే, వివరణ ఇవ్వాల్సిందే, విచారణ ఎదుర్కోవాల్సిందే అని చెప్పేసి ఆ కమిషన్ చైర్మన్ నరసింహారెడ్డి కొద్దిసేపు ఆ నోటీస్ జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అసలు కమిషన్ ఏర్పాటు చేసిందే ఎంక్వైరీ కోసం తప్ప ఎలాంటి ఆధారాలు లేవని కేసీఆర్ వాదన. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన ఒప్పందం విషయంలో ఎటువంటి ఆధారాలు లేవు అనేటువంటి అంశం ఏ రకంగా తేలుస్తారు, తనను విచారించకుండా విచారణకు సంబంధించిన అంశాలపై క్లారిటీ ఇవ్వకుండా అని చెప్పేసి కమిషన్ పేర్కొంటా ఉంది. అసలు ఈఆర్సీ ప్రతిపాదనకు అనుగుణంగా జరిగిందని చెప్పేసి మీరు అంటున్నారు, కానీ అది ఎట్లా సాధ్యం అని చెప్పేసి కూడా మేము నమ్మడానికి నమ్మశక్యం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు విచారణకు రావాల్సిందే, దానిపైన ఆన్సర్ చేయాల్సిందే అని చెప్పేసి కూడా కమిషన్ కూడా చాలా సీరియస్ గా పరిగణిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే, దీనికి సంబంధించినటువంటి ఏ అంశం పైన సరే ఖచ్చితంగా ఆ చట్ట పరిధిలో ఉన్నటువంటి అంశాలపైన పరిష్కారానికి కృషి చేయాల్సిందే తప్ప ఎవరు కూడా చట్టాన్ని అతీతంగా వ్యవహరించవద్దని చెప్పేసి కూడా కమిషన్ పేర్కొంటా ఉంది. అటు కేసీఆర్ కూడా చట్ట పరిధిలో మేము పనిచేస్తామని చెప్పుకుంటూనే చట్టం విధించినటువంటి చట్టానికి సంబంధించినటువంటి కమిషన్ నియమే నియామకాన్ని తప్పుపట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొత్తంగా ఇది రాను రాను ఎటువంటి దారి ఎటువంటి మలుపులకు దారి తీస్తా ఉంది, రాజకీయ పరమైన విమర్శలకు దారి తీస్తుందా, లేదంటే కేసీఆర్ పై దీనిపై మరింత ఆ ఉచ్చు బిగుసుకునే అవకాశం ఉందా అని కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. పవన్,
ఎస్ రాజు, అయితే ఎటువంటి ఆధారాలు లేకుండా ఇటువంటి ఈ ఈ నివేదిక ఇస్తున్నారని చెప్పి కమిటీని రద్దు చేయాలంటూ హైకోర్టుని అయితే ఆశ్రయించారు కేసీఆర్. అయితే దీనికి వ్యతిరేకంగా కమిటీ ఎటువంటి ఆధారాలను కోర్టుకు సమర్పించే అవకాశం ఉందనుకోవచ్చా?
కమిటీకి సంబంధించిన నియామకాన్ని రద్దు చేయాలని చెప్పేసి అనడం అనేది విచిత్రమైన వాదన అని చెప్పేసి కమిషన్ వర్గాలు చెప్తా ఉన్నాయి. అసలు కమిటీ కమిషన్ వేసిందే అక్కడ తప్పులు జరిగాయా లేదా తేల్చుకోవడానికి. సో వేసినటువంటి తప్పులు జరిగాయా లేదా, తప్పులు ఒప్ప అనేటువంటి విషయాన్ని మాట్లాడకుండా చర్చించకుండా వేసినటువంటి కమిషనే తప్పు అని చెప్పేసి ప్రస్తావించడం అనేది కేసీఆర్ కున్నటువంటి రాజకీయ పరిజ్ఞానంలో ఎటువంటి అంశాలను దోహదం చేస్తుందో చూడాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా కమిషన్ వర్గాలు చెప్తా ఉన్నాయి. కోర్టు కూడా దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో సమర్థించే అవకాశం లేదు. అసలు కమిషన్ కు ఒక జస్టిస్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి వ్యక్తిని పట్టుకొని ఆయన స్థాయిలో కమిషన్ నియామకం చెప్పినప్పటికీ కూడా దాని విచారణకు హాజరు కాకుండా విచారణ అంశాలపైన చర్చించకుండా ఇలా కమిషన్ రద్దు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి దీనికి సంబంధించిన అంశాలపైన ఇప్పటి వరకు కమిషన్ అసలు విచారణ చేపట్టలేదు. విచారణ చేపట్టినటువంటి క్రమంలో వచ్చిన అభిప్రాయాలు మాత్రమే చెప్పింది. అసలు విచారణకు కేసీఆర్ హాజరైతే కదా ఆయన చేసింది తప్ప ఒప్ప, మేం చేసింది తప్ప ఒప్ప చెప్పడానికి. కాబట్టి ఆయన ముందుగానే ఊహించుకుని ఈ రకమైనటువంటి ప్రచారం చేశారు. ఆయన లేఖ రాసి అసలు కమిషన్ రద్దు చేయమని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇది కోర్టులో ఎక్కడ కూడా చెల్లదు, కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, తమ విచారణ తాము కొనసాగిస్తామని చెప్పేసి కమిషన్ వర్గాలు చెప్తా ఉన్నాయి. Pavan.
Right, thanks for the updates Raju.